హైదరాబాద్ లో హోటళ్లు, రెస్టారెంట్లపై ఫుడ్ సేఫ్టీ అధికారులు ఉక్కుపాదం మోపుతున్నారు. కొద్ది రోజులుగా ప్రముఖ హోటల్స్, రెస్టారెంట్లలో విస్తృతంగా తనిఖీలు చేస్తున్నారు. ఇవాళ బిగ్ బాస్కెట్ సంస్థలో టాస్క్ ఫోర్స్ సిబ్బంది సోదాలు జరిపారు. ఎక్స్పైర్ అయిన వస్తువులను అధికారులు గుర్తించారు. పాడైన అరటిపళ్లు, సపోటాలున్నాయని తెలిపారు. ఫుడ్ ఐటమ్స్ ని శాంపిల్స్ సేకరించిన టాస్క్ ఫోర్స్ సిబ్బంది శేర్లింగంపల్లి పరిధిలోని మజీద్ బండలోని బిగ్ బాస్కెట్ స్టోర్ లైసెన్స్ ని రద్దు చేశారు. ఇప్పటి వరకు 100కు పైగా హోటల్స్, రెస్టారెంట్లలో సోదాలు జరపగా 55 రెస్టారెంట్లలో లోపాలను గుర్తించారు. హైదరాబాద్ లో హోటల్స్, రెస్టారెంట్లపై ఫుడ్ సేఫ్టీ అధికారులు ఉక్కుపాదం మోపుతున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాముడు అందిస్తారు. రాముడు,
సుమా, హైదరాబాద్ నగరంలో ఫుడ్ సేఫ్టీపై ప్రభుత్వం ఫోకస్ చేసినటువంటి నేపథ్యంలో అనేక అంశాల్లో అధికారులు దాడులు చేస్తున్నారు. మనం చూస్తే ఫుడ్ సప్లై చైన్ నిర్వహించేటువంటి బిగ్ బాస్కెట్ పైన నిన్న దాడులు చేయడం జరిగింది. ఆ దాడుల్లో పూర్తి వివరాలను ఈ రోజు సేకరించినటువంటి అధికారులు శేర్లింగంపల్లి సర్కిల్ పరిధిలో ఉండేటువంటి బిగ్ బాస్కెట్ షాప్ని దాని అంతా కూడా క్లోజ్ చేయడం జరిగింది. అందులో చాలా పదార్థాలు, దాదాపు 8 నుండి 10 పదార్థాలను పరిశీలించి చాలా వాటిని ఫుడ్ సేఫ్టీ నిబంధనలకు విరుద్ధంగా ఉన్నాయనేటువంటి కారణాలను వెలికితీశారు. అందులో చాలా వరకు డేట్ ఎక్స్పైర్ అయినటువంటి పదార్థాలను గుర్తించారు. ఆ డేట్ ఎక్స్పైర్ అయినటువంటి పదార్థాలు ఎక్కడ కూడా వాటిని స్టోర్లో ఉంచకూడదు. ఆ స్టోర్లో ఉంచారు. వాటిని గుర్తించినటువంటి అధికారులు దానిపైన చర్యలు తీసుకున్నారు. అంతేకాకుండా అక్కడ ఎవరైతే ఫుడ్ను అదేవిధంగా ఇతర వస్తువులను హ్యాండిలర్ చేసేటువంటి వ్యక్తులు ఉంటారో వాళ్ళు కూడా సరైన పద్ధతిలో లేరు అనేది అధికారులు గుర్తించారు. మనం చూసినట్టయితే చాలా వరకు ఫుడ్ వస్తువులు, అదేవిధంగా కొన్ని రకాలైనటువంటి ఫినాయిల్స్ కానీ ఇలాంటివి రెండింటిని ఒకే దగ్గర ఒకే ప్లేస్లో వాళ్ళు స్టోర్ చేసినట్టుగా గుర్తించారు. అదేవిధంగా అరటిపళ్ళు, సపోటా పళ్ళు ఇలాంటి వాటిని అవి పాడైపోయిన కండిషన్లో ఉండేటువంటి వాటిని కూడా ఆ స్టోర్లో ఉంచారు. ఇవి కూడా నిబంధనలకు విరుద్ధమని ఏకంగా ఫుడ్ లైసెన్స్ను రద్దు చేశారు. ఫుడ్ లైసెన్స్ను రద్దు చేసినటువంటి అధికారులు ఆ స్టోర్ను సీజ్ చేయడం జరిగింది. అంటే మనం అర్థం చేసుకోవచ్చు హైదరాబాద్ నగరంలో ఫుడ్ సేఫ్టీ విషయంలో అధికారులు అదేవిధంగా ప్రభుత్వం ఏ విధంగా వ్యవహరిస్తుందో ఒకసారి చూడొచ్చు. అయితే ఇందులో మరొక అంశం మనం చూస్తే ఇంతకాలం సిటిజన్స్ చాలా ప్రముఖమైనటువంటి హోటల్స్, ఉదయం మనం చూసాము రామేశ్వరం కేఫ్ లాంటి భారీ పెద్ద హోటల్, చాలా పేరెన్నికగన్నటువంటి హోటల్ పైన కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. ఆ వాటిలో ఉండేటువంటి ఫుడ్ ఐటమ్స్ కానీ, అందులో దొరికినటువంటి వస్తువులు కానీ, అక్కడ ఉండేటువంటి పనిచేసేటువంటి సిబ్బందికి ఎలాంటి మెడికల్ సర్టిఫికేట్స్ లేకపోయినటువంటి అంశం కానీ, ఇలాంటి పలు అంశాలను గుర్తించారు. అదే కాకుండా ఫుడ్లో చాలా ప్రాంతాల్లో ఫుడ్కు సంబంధించి కొంత కలర్స్ కలుపుతున్నారు. ఆ కలర్స్ సిటిజన్స్ అంటే ఎవరైతే ఆ ఫుడ్ను వినియోగిస్తారో వాళ్ళ యొక్క ఆరోగ్యం పైన తీవ్రమైనటువంటి ప్రభావం చూపుతుంది. క్యాన్సర్ లాంటి భయంకరమైనటువంటి జబ్బులు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి ప్రతి అంశాన్ని కూడా చాలా క్లియర్గా వాళ్ళు పరిశీలిస్తున్నారు. మనం చూస్తే ఒక ప్రాంతానికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉండేటువంటి ఆ ఫుడ్ అంటే ఆ రెస్టారెంట్ కానీ, బార్ కానీ, లేదంటే హోటల్ కానీ అందులో ఉండేటువంటి ఫస్ట్ కిచెన్ను పరిశీలిస్తారు. ఆ కిచెన్తో పాటు అక్కడ పనిచేసేటువంటి ఆ వ్యక్తులు, దాంతోపాటు అక్కడ ఉండేటువంటి స్టోరేజ్ అంటే ఫ్రిడ్జ్లు కానీ లేదంటే స్టోర్ రూమ్ను కానీ పరిశీలిస్తారు. దాంతోపాటు అందులో ఉండేటువంటి వస్తువులు ఏ విధంగా ఉన్నాయి, నాణ్యమైనటువంటి వస్తువులైనా, ఈ వస్తువులు ఆ ఏ డేట్ లోపు యూజ్ చేయాలి, ఆ డేట్ కంటే తర్వాత యూజ్ చేస్తున్నారా, ఈ విధంగా పలు అంశాలను కూడా స్టడీ చేస్తున్నారు. ఈ పలు అంశాల్లో కూడా చాలా వరకు లోపాలను గుర్తిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మనం చూస్తే చాలా వాటిలో దాదాపు 100కు పైగా రెస్టారెంట్లు, బార్లు, అదేవిధంగా హోటల్స్, ఇలాంటి ఫుడ్ అమ్మకం చేసేటువంటి పలు సంస్థలను దాడులు చేశారు. అక్కడ వాటిని పరిశీలించారు. దాదాపు 55 వరకు ఈ హోటళ్ళు కానీ రెస్టారెంట్లలో కానీ ఈ విధమైనటువంటి లోపాలను గుర్తించారు. వాళ్ళందరికీ కూడా త్వరలో ఫైన్స్ వేయబోతున్నారు, చట్టపరమైన చర్యలు తీసుకోబోతున్నారు. ఇంకా ఈ వీటిల్లో చాలా వరకు శాంపిల్స్ను సేకరించారు. ఈ శాంపిల్స్ అన్నీ కూడా నాచారంలో ఉండేటువంటి ల్యాబ్స్కి వెళ్తాయి. ఆ ల్యాబ్లో అన్నింటినీ పరిశీలించిన తర్వాత నాణ్యతా ప్రమాణాల లోపాన్ని బట్టి ఆ లోపం ఏ స్థాయిలో ఉంది, ఏ విధమైనటువంటి కంటామినేషన్ జరిగింది అనేటువంటి దానిని పరిగణలోకి తీసుకొని కల్తీ మేరకు, ఆ కల్తీ ఎంత మేరకు ఉందో అనేటువంటి అంశాన్ని పరిగణలోకి తీసుకున్న తర్వాత వాళ్ళపైన ఫైన్ వేయాలా, అవసరమైతే ఇంకా క్రిమినల్ యాక్టివిటీ కింద ఏమైనా చర్యలు తీసుకోవాలనేటువంటి అంశాలపైన అధికారులు ఆ నివేదికలను తయారు చేయనున్నారు. ఆ నివేదికల ఆధారంగా వాళ్ళకందరికీ చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉంది. ఇప్పటి వరకు గుర్తించినటువంటి ఈ 55 సంస్థలపైన పూర్తి స్థాయిలో నివేదికలను తయారు చేశారు. ఏ ఏ అయితే మైనర్గా ఉండి మార్చుకోవడానికి అవకాశం ఉంటుందో వాళ్ళకు నోటీసులు ఇచ్చారు. ఆ అంశాల్లో మార్పులు చేసుకోవాలని సూచించారు. మిగతా అంశాలకు సంబంధించి ఆయా జిల్లాల పరిధిలో, జిహెచ్ఎంసీ పరిధిలో ఉండేటువంటి జిల్లాల పరిధిలో ఉండేటువంటి కలెక్టర్లకు, డిప్యూటీ కలెక్టర్లకు ఈ అంశాలను విన్నవించనున్నారు. వాళ్ళు ఆ యాక్ట్ ప్రకారం, ఫుడ్ సేఫ్టీ యాక్ట్ ప్రకారం, రాష్ట్ర ప్రభుత్వం నిబంధనల ప్రకారం వాళ్ళు చర్యలు తీసుకోనున్నారు. వాళ్లకు ఫైన్ వేయనున్నారు. అదేవిధంగా ఇంకా ఏమైనా చర్యలు తీసుకుంటే కూడా ఆ చర్యలు సూచించేటువంటి అవకాశం ఉంది. ప్రధానంగా మనం చూస్తే హైదరాబాద్ నగరంలో ఉండేటువంటి భారీ సంస్థలన్నీ కూడా, భారీ ఈటరీస్ ఏవైతే ఉన్నాయో, చిన్న చిన్న సంస్థలు కాదు, పెద్ద పెద్ద హోటల్స్ కూడా ఈ విధమైనటువంటి లోపాలు బయటపడుతుండడం అనేది ఇప్పుడు బయట ఎవరైతే ఫుడ్ తింటున్నారో వాళ్ళను ఒకంత ఆందోళనకు గురి చేసే అంశంగా మనం చూడొచ్చు. ఇప్పుడు బిగ్ బాస్కెట్ చాలా ప్రాంతాల్లో చాలా మంది ఇంట్లో ఉండే తమకు కావాల్సినటువంటి గ్రాసరీస్ కానీ, అదేవిధంగా ఫుడ్ పదార్థాలను కానీ వాటన్నింటినీ కూడా తెప్పించుకొని తింటూ ఉంటారు. అలాంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఈ అంశాన్ని పరిశీలించిన తర్వాత వాళ్ళు సప్లై చేసేటువంటి ఫుడ్ ఏ విధమైనటువంటి ఏ స్థాయిలో సేఫ్ ఉంది అనేది చూసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా తమకు ఇంటికి డెలివరీ అయినటువంటి ఫుడ్ కానీ, అదేవిధంగా తాము షాప్లో వెళ్ళి కొంటున్నప్పుడు కానీ, సూపర్ మార్కెట్లలో కొంటున్నటువంటి ఫుడ్ ఏ విధంగా ఉంది, దాని ఎక్స్పైరీ డేట్ కానీ వాటన్నింటిని కూడా పరిశీలించుకోవాల్సినటువంటి తప్పనిసరిగా పరిశీలించుకోవాల్సినటువంటి పరిస్థితులు అయితే ఇప్పుడు మనం చూడొచ్చు. ప్రధానంగా చెప్పండి.
రాముడు, ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే ఎన్ని రెస్టారెంట్లలో లోపాలను గుర్తించారు? అంటే ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ఈ హోటళ్లు, రెస్టారెంట్లు, అందులోనూ పెద్ద పెద్ద హోటళ్లు, రెస్టారెంట్ల పేర్లను మనం విన్నాం. ఎలాంటి చర్య తీసుకునే అవకాశం ఉంది? ఎందుకంటే ఫుడ్ సేఫ్టీ అధికారులు ఇలా సోదాలు చేసినప్పుడు కొద్ది రోజులు అలర్ట్ అవుతున్నారు, మళ్ళీ ఇదే రిపీట్ అవుతుంది కదా. అంటే దీనికి సంబంధించి ఏదైనా శిక్షను కఠినతరం చేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? ఎందుకంటే పెద్ద మొత్తంలో హోటల్స్ ని కూడా గుర్తించినట్లు తెలుస్తోంది కదా.
ఎస్, ప్రభుత్వం ఒకసారి ఈ అంశం పైన పూర్తి స్థాయి నివేదిక తెప్పించుకోనుంది ఫుడ్ సేఫ్టీ అధికారులకు సంబంధించి. అంటే ఎంత స్థాయిలో ప్రధానంగా ఏ ఏ అంశాల్లో కల్తీ జరుగుతుంది, ఆయిల్సా లేకపోతే ఇతర పదార్థాలా, లేదా ప్యాక్డ్ ఫుడ్లో జరుగుతుందా, ప్యాక్డ్ ఫుడ్ కరెక్ట్గా ఉంటుందా, లేకపోతే మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ అయిపోయిన తర్వాత అంటే ఏదైతే ఎక్స్పైరీ డేట్ ఉంటుందో ఆ ఎక్స్పైరీ డేట్ అయిపోయిన తర్వాత ఇలా పలు అంశాల్లో స్టడీ చేసేటువంటి అవకాశం ఉంది. ఈ ఇప్పుడు జరిగినటువంటి 100 పైగా ఏదైతే సంస్థల్లో లేదా ఎస్టాబ్లిష్మెంట్స్లో వీళ్ళు దాడులు చేశారో వాటిలో దాదాపు 55 వరకు లోపాలను గుర్తించడం జరిగింది. ఇందులో కొన్ని మైనర్ లోపాలు ఉన్నాయి, కొన్ని అంశాల్లో అయితే చాలా మేజర్ లోపాలు ఉన్నట్టుగా తెలిసింది. ఇందులో మేజర్ హోటల్స్, మేజర్ రెస్టారెంట్స్ కూడా ఆ లోపాలు గుర్తించినట్టుగా తెలుస్తుంది. కాబట్టి వీటన్నింటినీ కూడా ఒక నివేదిక తెప్పించుకొని ఉన్నారు. ఆ నివేదిక ఆధారంగా ఆ భవిష్యత్తులో ఏ విధమైనటువంటి కఠిన చర్యలు తీసుకుంటే వీటిని అడ్డుకట్ట వేయొచ్చు అనేటువంటి అంశాలపైన ఇటు జిహెచ్ఎంసీ ఫుడ్ సేఫ్టీ విభాగం కానీ, అటు రాష్ట్ర ప్రభుత్వం ఫుడ్ సేఫ్టీ విభాగం కానీ వీళ్ళందరూ కూడా సంయుక్తంగా ఒక ప్రభుత్వం ఈ అంశాలపైన అయితే ఒక నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉంది. ఈ అంశాలను అన్నింటినీ క్రోడీకరించి అధికారులు ప్రత్యేకంగా కొన్ని అంశాల్లో రికమెండ్ చేసేటువంటి అవకాశం ఉంది. శిక్షల పెంపుదల కానీ, అదేవిధంగా కఠినంగా వ్యవహరించడం కానీ, ఒకసారి ట్రేడ్ లైసెన్స్ అంటే ఇప్పుడు కేవలం ఈ ఫుడ్ సేఫ్టీ అధికారులు కేవలం ఫుడ్ లైసెన్స్ మాత్రమే రద్దు చేస్తున్నారు. కాబట్టి అంటే ఇప్పుడు మనం చెప్తున్నటువంటి ఈటరీస్ అన్ని కూడా ఫుడ్ లైసెన్స్ లేకుండా తమ కార్యకలాపాలు కొనసాగించలేని పరిస్థితి కూడా ఉంటుంది. అయితే ఇంకా కఠినమైనటువంటి శిక్షలు, జైలు శిక్ష విధించడం కానీ, కొన్ని దేశాల్లో మనం చూస్తుంటాం పాల కల్తీ జరిగితేనే ఉరి శిక్షలు వేసినటువంటి సందర్భాలు కొన్ని దేశాల్లో మనం చూస్తుంటాం. కానీ మన దగ్గర అలాంటిది లేదు. దాన్ని తీసుకుంటారు, కేవలం ఫైన్లు వేస్తారు, వాటిని వాళ్ళను వదిలేస్తున్నటువంటి పరిస్థితి. ఈ కేసు తెగడానికి కూడా దాదాపు 2-3 ఏళ్లు పడుతుంది. అప్పటి వరకు వాళ్ళు తమ ఎస్టాబ్లిష్మెంట్ను పూర్తిగా కూడా క్లోజ్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అంత ఆలస్యం కాకుండా ఉండేటువంటి ఆ చట్టాలను ఏమైనా చట్టంలో ఏదైనా మార్పులు తీసుకురావాలా, లేదంటే ఏ విధమైనటువంటి నిబంధనలు చేంజ్ చేయాలి అనేటువంటి అంశాలపైన అయితే ఈ దాడుల తర్వాత ఇటు జిహెచ్ఎంసీకి కానీ లేదా స్టేట్ ఫుడ్ సేఫ్టీ విభాగానికి కానీ ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం అయితే మనం చూడొచ్చు. అనేక ప్రాంతాల్లో, చాలా ప్రాంతాల్లో స్ట్రీట్ ఫుడ్ వెండర్స్ కానీ, అదేవిధంగా మధ్యస్థాయిగా ఉంటాయి. కొన్ని కాలనీలలో చిన్న సెంటర్లో ఒక టిఫిన్ సెంటర్ లేదంటే మెస్ ఏర్పాటు చేసుకుంటారు, కర్రీ పాయింట్స్ ఏర్పాటు చేసుకుంటారు, రోటీ పాయింట్స్ పెడుతుంటారు, బిర్యానీ సెంటర్స్ పెడుతుంటారు. ఇలాంటి చాలా చిన్న సెంటర్లు అన్నీ కూడా GHMC network, food safety నెట్వర్క్లోకి రానటువంటి ఇవి చాలా వరకు ఉన్నాయి. కొన్ని మెయిన్ రోడ్ పైన ఉండి తప్పనిసరిగా ఆస్తి పన్ను చెల్లిస్తూ కరెంటు బిల్లు దాన్ని కమర్షియల్ ఉన్నది లేదంటే కమర్షియల్ ట్యాక్స్ చెల్లిస్తున్నటువంటి వాళ్ళు మాత్రమే ఫుడ్ సేఫ్టీ విభాగంలోకి వాళ్ళ లైసెన్స్ తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. మిగతా వాళ్ళు చాలా వరకు లైసెన్సులు కూడా తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. అలాంటి వాళ్ళ కోసం ప్రత్యేకంగా జిహెచ్ఎంసీ ఎన్జిఓలతో కలిపి వాళ్ళను అవేర్ చేసేటువంటి ప్రోగ్రామ్ అయితే డిజైన్ చేసింది. ఆ ప్రోగ్రామ్ కొంతవరకు నడుస్తున్నటువంటి పరిస్థితి, కానీ పూర్తి స్థాయిలో ఇంకా ఎక్కువ పెద్ద మొత్తంలో జరగాల్సినటువంటి అవసరం అయితే జిహెచ్ఎంసీలో ఉంది అనేది ఇప్పుడు మనం ఈ పరిస్థితులు ఫుడ్ సేఫ్టీ అధికారులు చేస్తున్నటువంటి దాడులు కానీ టాస్క్ ఫోర్స్ అధికారులు గుర్తిస్తున్నటువంటి లోపాలు కానీ చూసినప్పుడు మాత్రం ఇంకా మరింత ఎక్కువగా చేయాల్సినటువంటి అవసరం ఉందనేది మనకు అర్థమవుతుంది. గ్రేటర్ పరిధిలో వేల సంఖ్యలో రెస్టారెంట్లు, ఈటరీస్ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. వీటన్నింటినీ కంట్రోల్ చేయాలి అని అంటే సిబ్బందిని కూడా కొంత పెంచాల్సినటువంటి అవసరం ఉంది. మనం చూడొచ్చు, ఇప్పుడు ఏదైతే నాచారం ల్యాబ్కు పంపిరో అక్కడ నుంచి రిపోర్ట్ రావడానికి 2-3 వారాల టైం పడుతుంది. అంటే చాలా సీరియల్గా అక్కడ సేకరించినటువంటి శాంపిల్స్ ఉంటాయి, దానివల్ల ఆలస్యం అవుతుంది. ఆ ఆలస్యం కావడం కూడా వీళ్ళు వాటిపైన చర్యలు తీసుకోవడానికి ఆలస్యం అయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు వీళ్ళు ఏవైతే కొన్ని ఫుడ్ సేఫ్టీ కొన్ని శాంపిల్స్ ఫుడ్కు సంబంధించినటువంటి శాంపిల్స్ సేకరించారు, ఆ శాంపిల్స్ను వాళ్ళు అక్కడ నుంచి నివేదిక వచ్చిన తర్వాతనే వాటిపైన ఫైన్ వేయడానికి ఉంటుంది. మరికొన్నింటికేమో మనం చూస్తే దానిపైన డేట్ ఎక్స్పైర్ అయిపోయింది కాబట్టి ఎక్స్పైర్ అయిపోయిందని స్టోర్లో పెట్టారు. దీనిని నిబంధనలకు విరుద్ధం కాబట్టి దీనికి ఒక 5,000, 10,000 లేదంటే అత్యధికంగా చాలా గట్టి ఎఫెన్స్ అయితే మాత్రం దానికి 5 లక్షల వరకు మాత్రమే వేయడానికి ఉంది. కానీ ఏదైనా జరిగి అనుకోనిది జరిగి అందులో ఫుడ్ కంటామినేట్ అయ్యి ఎవరైనా వ్యక్తులు తిన్న తర్వాత చనిపోతే మాత్రం ఆ 5 లక్షల ద్వారా ఆ వ్యక్తిని తీసుకొచ్చేటువంటి అవకాశం ఉండదు. ఆ 5 లక్షలు వారి కుటుంబానికి ఇచ్చినా దాన్ని మనం అంటే దానిని భర్తీ చేయలేనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మనం చూస్తే వాళ్ళు ఫుడ్ వ్యాపారం చేస్తున్నారు, ఇది మనుషుల ఆరోగ్యం పైన ప్రభావం చూపేటువంటి అంశం కాబట్టి వీటిపైన అయితే రాష్ట్ర ప్రభుత్వం కొంచెం క్లియర్గా ఆలోచించి ప్రత్యేకంగా నిబంధనలు లేదంటే వాటిలో ఉండేటువంటి సడలింపు అంటే ఇంకా కొంచెం గట్టిగా దాన్ని కొంచెం కఠినతరం చేసేటువంటి పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. ప్రధానంగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో మనం ఫుడ్ కన్జ్యూమ్ చేయాలి అని అంటే కొంత భయపడుతూ భయపడుతూ చేసేటువంటి పరిస్థితులు. అంటే చాలా మంది ఇప్పుడు అధికారులు లోపలికి వెళ్ళారు కాబట్టి చాలా సందర్భాల్లో బొద్దింకలు కనబడుతున్నాయి. కొన్ని సందర్భాల్లో కుళ్ళినటువంటి ఆహారం ఫ్రిడ్జ్లో ఉంటుంది, అందులోంచే ఇంకొక ఆహారం తీసుకొని వండుతుంటారు.
Okay
ఇలాంటివి ఉంటాయి. మనం ఇప్పుడు చూసినటువంటి బిగ్ బాస్కెట్లో ఒకవైపు ఫినాయిల్స్, మరొక వైపు ఫుడ్కు సంబంధించి రెండు పక్కపక్కన అంటే తినే ఆహారం అదేవిధంగా చాలా ప్రమాదకరమైనటువంటి పదార్థాలు ఒకే దగ్గర ఉండి ఒకే దగ్గర స్టోర్ చేయడాన్ని కూడా వాళ్ళు గుర్తించినటువంటి పరిస్థితి ఉంది. ఈ అంశాలపైన అయితే ఒక క్లారిటీ ప్రభుత్వం త్వరలో తీసుకొని ఉంది.
okay,
దానికి కఠినంగా వ్యవహరించేటువంటి పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. సుమా.
thank you Ramudu.